ఈ గ్రంథంలో వ్యాసుల వారు మానవ మనస్తత్వాన్ని ఎలా పరిశీలించారు అని ఆలోచిస్తే ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. ఒక పున్నమి నాటి రాత్రి పండు వెన్నెలలో ఒకడు ఒక కోనేటి ఒడ్డున నిలబడ్డాడు. చక్కని పండు వెన్నెల కాస్తోంది. ఎక్కడ మబ్బు తునక మత్సు తునకగానైనా లేదు. ఆ ఆకాశంలోని వెన్నెలంతా భూమి మీద పరచుకుందా అన్నట్టుంది. ఆ కోనేటి నీటి ఉపరితలం మీద హాయిగా ఆ వెన్నెల కనపడుతోంది. ఆ కోనేటి నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. ఎక్కడ నాచు పాచి మురికి లేదు, అలలు లేవు. అందుకని ఆ కోనేటి నీరు చాలా స్వచ్ఛంగా కనపడుతోంది. దాని అడుగున ఏముందో కూడా కనిపిస్తుంది. ఆకాశంలో ఉన్న చంద్రుడు నక్షత్రాలు యథాతథంగా కోనేటి నీటి ఉపరితలం మీద దర్శనమిస్తూ ఉన్నాయి. ఇలాంటి సన్నివేశంలో ఈ దృశ్యాన్ని చూసి పారవశ్యంతో ఆనందిస్తూ ఒకడున్నాడు. వెనుక నుంచి ఓ చిన్న కుర్రవాడు వచ్చి ఓ చిన్న గొలకరాయి కోనేటిలోకి విసిరాడు. వెంటనే వలయాలు వలయాలుగా ఏర్పడి కోనేటి నీటి ఉపరితలం చెదిరిపోయింది. ఇప్పుడు అట్టనున్న వస్తువు కనిపించదు సరిగదా, పైన ఉన్న చంద్రుడు నక్షత్రాలు ఇంతకుముందు ఆ కోనేటి నీటి ఉపరితలం మీద యథార్థంగా ఎలా ప్రతిబింబించాయో ఆ సన్నివేశం పోయి చంద్రుడు ముక్కలు ముక్కలుగా విడిపోయినట్టు, చుక్కలు తెగి నేల రాలి పడుతున్నట్లు కోనేటి నీటి ఉపరితలం మీద కనిపిస్తోంది. తల పైకెత్తి చూస్తే చంద్రుడు అలాగే ఉన్నాడు, ముక్కలుగా విడిపోలేదు. చుక్కలు అలాగే ఉన్నాయి, తెగి నేల రాలి పడడం లేదు. కానీ లేనిది ఉన్నట్లుగా ఎందుకు కనిపిస్తోంది? కోనేటి నీటి ఉపరితలం కదిలిపోయింది కాబట్టి. ఈ కదిలిపోయిన చెదిరిపోయిన సరస్సు మానవుడి మనస్సు.